ॐ श्री महागणाधिपतये नमः ॐ नमो नारायणाय नमः ॐ श्रीमात्रे नमः ॐ जपाकुसुमसङ्काशं काश्यपेयम् महाज्युतिं तमोरिं सर्वपापघ्नं प्रणतोऽस्मि दिवाकरं ॐ श्रीसवितृसूर्यनारायणस्वामिने नमः वीक्षिस्तुनट्वी प्रेक्षकरिकी कूड సింహ రాశిలోకి సూర్యుడు తన యొక్క సొంత ఇంట్లో ప్రవేశిస్తున్న సందర్భంగా సింహరాశి సంక్రమణ ప్రవేశకాల శుభాకాంక్షలు అంటే కాలచక్రంలో అంతరిక్షంలో గ్రహాలన్నిటినీ భూమి మీద నవసిస్తున్నటువంటి మనందరినీ కూడా కాపాడుతూ మరి ఆ సూర్య భగవానుడు ప్రయాణం చేసి చేసి సంవత్సరం పాటుగా తన ఇంట్లోకి తను ఈ రోజున అనగా శ్రావణ మాసంలో ఆగస్టు పదహారో తేదీ రాత్రి పది గంటల యాభై ఎనిమిది నిమిషాలు పదకొండు గంటల చిల్లర మధ్యలో రాత్రి సొంత ఇంట్లోకి మఖానక్షత్రంలోకి ప్రవేశిస్తున్నారు స్వామివారు సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి యొక్క అంశయే సూర్యనారాయణ మూర్తి మరి ఆయన తన సొంత ఇంట్లోకి రావటం ఒక విశేషమైతే అది కూడా ఆయన అంశలో శ్రీమన్నారాయణమూర్తి దశావతారాల్లో ఒక అంశ అయినటువంటి ద్వాపర యుగానికి అధిష్టాన దేవత కలియుగంలో మరి ఒక పాదం మీదే నడిచేటటువంటి ఈ ధర్మ అర్థ కామ మోక్షాల నాలుగిటిని కూడా కమాండ్ చేసేటటువంటి ఎంతో సారాంశాన్ని మానవులకి అందించినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క జన్మదిన శుభాకాంక్ష దీన్నే శ్రీకి శ్రీకృష్ణ జన్మాష్టమి గోకులాష్టమి అంటారు కాబట్టి ఈ రోజున స్వామివారు శ్రావణ మాసంలో ప్రవేశించటం సాక్షాత్తు శ్రీకృష్ణ జన్మాష్టమి భగవద్గీత సారాంశాన్ని మనందరికీ ధారపోసినటువంటి వినిపించి మానవుడు ఈ కలియుగంలో ఏ విధంగా ఉంటే తన యొక్క మనుగడ చక్కగా ఉంటుంది మోక్ష మార్గాన్ని ఛేదిస్తాడు మోక్ష మార్గాన్ని అందుకుంటాడు అనేటటువంటి విషయాన్ని భగవద్గీతలో చక్కగా ఆయన లిఖించి మనకు అందజేశాడు కాబట్టి ఈ రోజున మరియు ఆదివారం పదిహేడవ తేదీన అందరూ కూడా ఈ భగవద్గీతని చక్కగా చదవటం లేదా ప్రతిరోజు భగవద్గీతలో ఒక ఒక లైను అదే ఒక ఈ భగవద్గీతలో ఒక శ్లోకాన్ని మరియు దానికి సంబంధించినటువంటి తాత్పర్యాన్ని చదువుతూ ప్రతినిత్యము పిల్లలకి అలవాటు చేస్తూ మరి ఈ భగవద్గీత ఎక్కడుంటే శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క ఆరా ఆయన యొక్క శక్తి యుక్తి అంతా కూడా మనకి లభిస్తూ ఉంటుంది కాబట్టి అందరూ కూడా సంవత్సరానికి ఒకసారి శ్రీకృష్ణుని తలుచుకోవటమే కాకుండా ప్రతినిత్యము హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనేటటువంటి ఈ చక్కగా నామాలని పిల్లలు పెద్దలు అందరూ కూడా నిత్యము ఒక్కసారి లేదా పదకొండు సార్లు పఠిస్తూ ఈ భగవద్గీత శ్లోకాన్ని చదువుతూ ఉంటే ప్రతి నిత్యము మనకి శ్రీకృష్ణ జన్మాష్టమితో సమానం అవుతుందని చెప్పి నా యొక్క ఉద్దేశము సారాంశం యొక్క ఉద్దేశము కూడా అదే మన యొక్క పూర్వీకులు అదే చెప్పి ఉన్నారు కాబట్టి మంచి చెడులన్నీ కూడా ఈ యొక్క శ్రీ మన శ్రీకృష్ణుడు వారి యొక్క భగవద్గీతలోనే ఉంటాయి కాబట్టి అందరూ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమిని చక్కగా విశేషంగా జరుపుకోండి అట్లాగే మనకి శ్రావణ మాసంలో అత్యంత విశేషంగా రాబోతున్నది శ్రావణ బహుళ శని అమావాస్య మరియు మఖానక్షత్రంలో మనకి ఈ ఆగస్టు ఇరవై మూడో తేదీన చక్కగా ఆ రవి మరియు చంద్రుడు మఖానక్షత్రానికి అధిపతి అయినటువంటి కేతువు కలిసి చక్కగా ఆ యొక్క సింహరాశిలో ఉంటారు ఇది ఒక రకంగా అమావాస్యని మాత్రమే మనం అనుకుంటాం కానీ అమావాస్యకి అధిపతి శని భగవానుడు అట్లాగే రవిచంద్రులిద్దరూ కూడా ఆ రాశిలో ఉండటం కేతువుతో కలిసి రాహు చేత చూడబడుతూ రవిచంద్రులిద్దరూ కూడా కాస్త హీనత్వాన్ని వారి యొక్క శక్తిని తగ్గించుకున్నటువంటి పరిస్థితులు రవి సింహరాశిలోకి రావటం ఆయన అక్కడ ఉండటం వలన కాస్త ఆయనకి శక్తి ఉన్నప్పటికీ కూడా పాపగ్రహమైనటువంటి రాహుతో పాపగ్రహమైనటువంటి కేతువుతో బంధింపబడి ఉండటం అనేటటువంటిది కొంత ఆలోచించదగినటువంటి విషయం కాబట్టి ఈ నెల రోజులు కూడా సూర్యుడికి బలాన్ని ఇవ్వటం కోసం అందరూ ఆదిత్య హృదయాన్ని చదవండి ఓం నమో నారాయణాయ లేదా ఓం సూర్య నారాయణాయ నమ అనుకుంటూ సూర్య భగవానుని యొక్క నామాలని స్తోత్రాన్ని చదువుతూ ఆయనకి మనం గనక ఈ నామపరంగా శ్లోకపరంగా మంత్రాల పరంగా గనక బలాన్ని ఇచ్చినట్లయితే రాహుకేతువుల వలన కలిగేటటువంటి రవికి ఉన్నటువంటి కారకత్వాలు కొన్ని ఉంటాయి అధికారము అట్లాగే అధికారము దర్పము గర్వము కమాండింగ్ నేచరు అడ్మినిస్ట్రేషను ముఖ్యంగా రాజకీయ నాయకులకి అరిష్టాలు కలగటానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి ఈ నెల రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి రాజకీయ నాయకులు ఎన్నో ఇబ్బందులు ఎన్నో షేర్స్ స్టాక్ మార్కెట్లో కూడా ఎన్నో ఇబ్బందులు కలగడానికి అవకాశాలు ఉంటాయి లలిత కళలకు సంబంధించినటువంటి చిత్ర పరిశ్రమ కావచ్చు లేకపోతే ఆ యుద్ధ రంగానికి సంబంధించినటువంటి అణ్వాయుధాలకు సంబంధించినటువంటి నిర్ణయాలు కావచ్చు రాజకీయ నాయకులు అట్లాగే మేధో సంపన్నులు అయినటువంటి వారు ఎంతోమంది భగవానుడి యొక్క అంశంలో ఉంటారు కాబట్టి ఆ యొక్క శక్తిని రాహుకేతువులు తమాయించి తగ్గిస్తున్నారు కాబట్టి సూర్యనారాయణని ఎక్కువ ఆరాధించండి అట్లాగే మనకి ఈ శ్రావణ మాసం అయిపోగానే భాద్రపద మాసంలో ముఖ్యంగా మనకు వస్తున్నటువంటిది సెప్టెంబర్ ఏడో తారీఖు ఆగస్టు ఇరవై ఏడో తేదీన వినాయక చవితి ఈ వినాయక చవితి పది రోజులు కూడా అందరూ విశేషంగా గణపతిని ఆరాధించుకోండి దాని ద్వారా కూడా కేతువు యొక్క ఉపశమనం కలుగుతుంది గణపతి యొక్క అనుగ్రహంతో విద్యార్థులకి ఉన్నతమైనటువంటి విద్య చక్కగా ఆర్జిస్తారు అట్లాగే మనకి మళ్ళా అన్నిటికన్నా ముఖ్యమైనటువంటిది మనకి సంవత్సరంలో ఒకసారైనా రెండుసార్లు ఏదో ఒక గ్రహణాలు పట్టి పీడిస్తూ ఉంటాయి ఇది ముఖ్యంగా సెప్టెంబర్ ఏడో తేదీన మనకి ఆదివారం రోజున శతవిష నక్షత్రంలో చివ్వరులో ప్రారంభమై అంటే పూర్వభద్రా నక్షత్రంలో చంద్రుడు ఉన్నప్పుడు ఆల్రెడీ పూర్వాభద్రా నక్షత్రంలో ఉన్నటువంటి రాహువు అక్కడ కుంభరాశిలో ఉండి చంద్రరాహులు ఇద్దరు కుంభరాశిలో పూర్వభాద్ర నక్షత్రము ధనకారకుడు పుత్రకారకుడు కుటుంబకారకుడు అయినటువంటి గురుడు యొక్క నక్షత్రంలో ఇరువులు ఇరువురు కూడా కలిసి ఉండి చంద్రుడికి ఇక్కడ గ్రహణం పడుతోంది సంపూర్ణ చంద్రగ్రహణము ఇది అర్ధరాత్రి ఆ రోజున రాత్రి దాదాపుగా తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకి ప్రారంభమై ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి అంతమవుతోంది దాదాపుగా మూడు గంటల ముప్పై ఒక్క నిమిషాలకి అటు ఇటుగా ఈ మొత్తం కూడా సంపూర్ణ చంద్రగ్రహణం మనకి సంప్రాప్తిస్తుంది భారతదేశంలో కాబట్టి కొంతమంది మళ్ళీ వీడియో చేసినప్పుడు దాని యొక్క విశిష్టత మనం అందరం తెలుసుకుందాం ఏ ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం ముఖ్యంగా ఇప్పుడు వచ్చేటటువంటి శ్రావణ బహుళ అమావాస్యకి శనిగ్రహ పాశుపత రుద్రహోమాన్ని మనకి ఈ శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో చక్కగా నాచే నిర్వహించబడుతోంది కాబట్టి ఎవరైనా సరే ఏలినాటి అష్టమ అర్ధాష్టమ కంటక వేధ శనిగ్రహ దోషాలు శని మహర్దశ అంతర్దశలు కార్యాలు ఆలస్యమవ్వటం వివాహ ప్రతిబంధక లు సంతాన ఆలస్యాలు అట్లాగే లేనిపోని మాటలు పడటం అవమానింపబడటం అనుమానాలు ఇట్లా అన్ని విధాలా కూడా శని కూడా వక్రించి ఉన్నాడు కాబట్టి సాధ్యమంత వరకు అమావాస్య రోజు పుట్టిన వాళ్ళు కావచ్చు ఆశ్లేష మఖ ఆ కొన్ని సర్ప నక్షత్రాలు ఉన్నాయి ఆ అశ్విని మూల ఇలాంటి నక్షత్రాల వాళ్ళు కూడా ఈ యొక్క హోమానికి మీ ప్రయత్నపూర్వకంగా మీరు మనస్ఫూర్తిగా సహకరించదలుచుకుంటే మీ యొక్క యోగక్షేమాల కోసం మీరు గనక చేయించదలుచుకుంటే ప్రత్యక్షంగా వచ్చైనా చేసుకోవచ్చు లేదా మీరు ఫోన్ చేసైనా సరే నాతో సంప్రదించి ఆ యొక్క యజ్ఞానికి మీరు కూడా మీ వంతుగా మీరు సహకరిస్తూ ఆ వచ్చే ఫలితాన్ని మనందరం కూడా చక్కగా పంచుకునేటటువంటి అవకాశం మనకి ఆ రోజున శ్రావణ బహుళ శని అమావాస్య మనకి అందజేయబోతోంది ఆ రోజున విశేషమైనటువంటి లక్ష్మీప్రదమైనటువంటి యోగం కూడా కలుగుతుంది కాబట్టి చివరిలో శ్రీ సూక్త సహితముగా లక్ష్మీనామాలతో ఆ అమ్మవారికి కూడా హోమం చేయబడుతోంది కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క హోమంలో చక్కగా మీ యొక్క గోత్రనామాలు ఇచ్చి పాల్గొనవచ్చు ఇప్పుడు మనము మేషాది మీనరాశి పర్యంతం పన్నెండు రాశులు వారికి సూర్య భగవానుడు సింహరాశిలోకి ఆగస్టు పదహారవ తేదీ నుండి దాదాపుగా సెప్టెంబర్ పదిహేనవ తేదీ వరకు ఈ నెల రోజులు కూడా ఆయనతో పాటుగా శుక్రుడు కూడా ఈ నెల ఆగస్టు ఇరవయో తేదీన ఇప్పటి వరకు మిథున రాశిలో గురుడితో కలిసి ఉండి కర్కాటక రాశిలోకి ప్రవేశించబడుతున్నాడు జలకారకుడు జలరాశిలోకి వస్తున్నాడు అట్లాగే బుధ మహానుభావుడు సెప్ మనకి ఆగస్టు ముప్పో తేదీ నుండి దాదాపుగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి బుధుడు ముప్పయో తారీఖు నుంచి సింహరాశిలో రవితో బుధుడు కేతువు ముగ్గురు కలిసి ఉన్నటువంటి గ్రహ సమ్మేళనం కలుగుతోంది అట్లాగే మనకి సెప్టెంబరు పదమూడవ తారీఖున చివరిలో ఈ నెల చివరి వచ్చే నెల చివరిలో కుజుడు కన్యా రాశిలోంచి తులారాశిలోకి మారుతున్నారు ముఖ్యంగా ఇప్పుడు మాత్రము బుధ శుక్రులు కూడా మారుతున్నారు కాబట్టి ఈ యొక్క గ్రహ మిశ్రమ మిశ్రమం సమ్మేళనం అట్లాగే రవిగ్రహ మార్పు రా మార్పు మిగతా రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఓం సం సూర్యనారాయణ స్వామినే నమో నమ మిథున రాశి వారికి సూర్యుడు తన సొంత గృహమైనటువంటి సింహరాశిలోకి ప్రవేశించినటువంటి ఈ సూర్య సంక్రమణ కాలము అనగా ఆగస్టు పదహారో తేదీ నుండి సెప్టెంబర్ పదిహేనో తేదీ వరకు కూడా చాలా విశేషమైనటువంటి కార్యలాభ సాధన జరుగుతుంది అని చెప్పుకోవాలి అట్లాగే ఈ సూర్యుడు మూడవ స్థానంలో తన సొంత ఇంట్లో ఉండటం ద్వారా బంధువులకి సంబంధించి ఏదైనా అంతకుముందు కాస్త ప్రతికూలతలు ఉన్నా ధన వ్యవహారార్థమై కొన్ని ఇబ్బందులు పడ్డా లేకపోతే తల్లిద తండ్రి వలన రావాల్సినటువంటి ధనానికి సంబంధించి ఏ విషయమైనా సరే అది గృహ విషయమైనా కావచ్చు ఏ విషయమైనా సరే కాస్త సంప్రదింపుల ద్వారా అనుకూలమైనటువంటి పరిస్థితులు రవి కలుగు చేస్తున్నాడు ముఖ్యంగా సరైన సమయానికి భోజన సౌకర్యం దొరకడం ద్వారా కాస్త తృప్తి దొరుకుతుంది మానసికంగా ధైర్యం పెరుగుతుంది ఆత్మ నిగ్రహ శక్తి పెరుగుతుంది కొత్త కొత్త రాజకీయ అంటే కొత్త కొత్త వ్యక్తులు అది రాజకీయ నాయకులు కావచ్చు లేకపోతే వ్యాపారంలో కొత్త కొత్త వాళ్ళు ఎవరైనా వ్యాపారం చేస్తున్నారో కొత్తగా ఎవరో వాళ్ళనో వీళ్ళకి పరిచయం అవుతారు వాళ్ళ వల్ల కూడా వీరికి కాస్త వ్యాపారం మీద మెలుకువలు తెలుస్తాయి కొత్త కొత్త విషయాల మీద అవగాహన పెరుగుతుంది ఇంకా ఏదో చెయ్యాలనే ఒక సాధన సాధింపు చర్య ప్రారంభమవుతుంది రవి మరియు కేతు కలిసి ఉండటం ద్వారా మధ్యలో ఈ ఆగస్టు ముప్పై తర్వాత బుధుడు ఎంటర్ అయిన తర్వాత వీళ్ళ ఆలోచనలు వక్రిస్తాయి వీళ్ళ యొక్క మాట తీరు మారుతుంది కొంచెం అక్కడ అది కంట్రోల్ చేసుకోండి బుధుడు రవితో కలిసి ఉన్నప్పుడు అదొక యోగము యాక్చువల్లీ దాన్ని బుధాదిత్య యోగం అంటారు విద్యార్థులు కావచ్చు వ్యాపారస్తులు కావచ్చు గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ కావచ్చు ప్రతి వ్యక్తికి అంతరిక్షంలో ఇప్పుడు బుధాదిత్య యోగం నడుస్తుందని చెప్పుకోవాలి కొంతకాలం వరకు ఈ సెప్టెంబర్లో కాబట్టి కేతువుతో కలిసి ఉండటం వలన కాస్త వీళ్ళకి అనుకున్న విధంగా మాట్లాడాలనుకుంటారు కానీ కాస్త నత్తి రావటము ఉన్నట్టుండి లేకపోతే మాటలో వక్రత్వము కలగటము అనుకున్న దానికన్నా విభేదంగా మాట్లాడి అవతల వాళ్ళ నుంచి కొంచెం రిఫ్లెక్ట్ వేరే రకంగా రావటము దానివల్ల ఉద్యోగ వ్యవస్థలో నష్టాలు కష్టాలు అవటం రవి అనుకూలించినా ఇంకో గ్రహము ఇంకో గ్రహము మిక్స్ అవటం వలన ఇన్ని రకాలుగా మారే అవకాశం ఉంటుంది కాబట్టి వీళ్ళు గణపతి బుధకేతువుల యొక్క మిశ్రమం మంచిది కాదు అలా అంటే బుద్ధిని తెలివితేటల్ని మందగొండితనంగా చెయ్యొచ్చు హైపర్ యాక్టివ్గా చేయొచ్చు లేకపోతే వాటిని వక్రించి ఇంకో రకంగా తీసుకెళ్లచ్చు అసలు వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో అవతల వాళ్ళకి అర్థం కాదు వీళ్ళకన్నా పెద్ద పెద్ద ఆఫీసర్స్ ఉంటారు ఉద్యోగాల్లో లేదా వ్యాపారస్తులు వ్యాపారం చేసేటప్పుడు ఏదో మాట్లాడతారు వీళ్ళు ఒకటి అడిగితే అతని ఇంకోటి చెప్తాడు ఆ మైండ్ ఎక్కడో ఉంటుంది బుద్ధి ఎక్కడో పెడతాడు అందుకని కొంచెం బుద్ధి చాంచల్యము ఇవన్నీ తగ్గించుకోవాలంటే కేతువుల యొక్క దోష పరిహారార్థమే అంటే బుధ కేతువుల యొక్క యుతి దోష నివారణార్థమే వీళ్ళు చక్కగా మహాగణపతి యొక్క అష్టోత్తరాన్ని నిత్యము చేయండి అట్లాగే మహాగణపతికి సంబంధించినటువంటి మంత్రం ఓం గమ్ ఓం గమ్ ఓం గమ్ లేదా ఓం ఏ నమ లేదా గణపతి అష్టోత్తరం ఏదో ఒకటి చక్కగా గణపతిని ఆరాధిస్తూ ఎప్పటికప్పుడు మననం చేసుకుంటే బుద్ధి సక్రమంగా పనిచేస్తుంది ఉద్యోగంలో ఒక లెవెల్కి వెళ్తారు వ్యాపారంలో ఆకర్షణ పెరుగుతుంది సంప్రదింపులు ఫలిస్తాయి బంధుమిత్రులతో లేనిపోని సమస్యలు రావు తండ్రితో కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు మీకు కలగటానికి అవకాశం ఉంటుంది అట్లాగే బాండ్స్ పైన కానీ లేకపోతే గృహ ఏ విషయంలోనైనా సరే బండ్లు కానీ గృహాలు కానీ లేకపోతే ఇంకేదైనా వ్యాపారపరమైనటువంటి వాటి మీద సైన్స్ చేసేటప్పుడు కూడా మనసు బుద్ధి వేరే చోట పెట్టుకొని సైన్స్ చేయకండి అది లేనిపోని సమస్యలు మీకు సృష్టిస్తాయి అట్లాగే శుక్రుడు మిథున రాశి వాళ్ళకి చక్కగా రెండో స్థానంలోకి మారుతున్నాడు ఆగస్టు ఇరవై తర్వాత అఖండమైనటువంటి ధనలాభము సంతానం వల్ల కావచ్చు షేర్స్ సెన్సెక్స్ బంగారం కొని ఆల్రెడీ దాచుకున్నటువంటి బంగారం అమ్మటం ద్వారా కావచ్చు వెండి వస్తువులు అంటే వెండి ఏదైనా కొని అమ్మటం ద్వారా మరి ఇప్పుడు వెండి పెరిగింది కదండి బంగారం పెరిగింది వీటి ద్వారా ఏదైనా ఒక గృహం కొనాలన్నా పెద్ద గృహాన్ని లేకపోతే ఏదైనా ఒక స్థలాన్ని కొనాలన్నా ఈ శుక్ర శుక్రగ్రహం ఈ అటు ఆగస్టు ఇరవై తారీఖు తర్వాత మీకు అఖండమైనటువంటి ఆర్థిక సంపదల్ని అష్టైశ్వర్యాల్ని ప్రసాదించే గ్రహంగా మీరు ఇస్తోంది కుటుంబంలో సరైన సమయానికి తండ్రి ద్వారా తల్లి ద్వారా కానీ భార్య ద్వారా కానీ చక్కటి భోజన సౌకర్యం అందుతోంది మృష్టాన్న భోజనం ద్వారా సంతృప్తి పడే అవకాశం కలుగుతోంది ప్రేమ విషయాల్ని కుటుంబంలో చర్చిస్తారు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా దానికి అనుకూలమైన స్పందనలు కొన్ని రోజులు జరుగుతాయి కొన్ని రోజులు వికటంగా వికారంగా ఉంటాయి కాబట్టి ఇన్ని రకాలుగా మల్టిపుల్గా జరుగుతాయి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి భార్య యొక్క ఆరోగ్యము ఆ భార్యాభర్తల మధ్య సత్సంబంధాల విషయంలో కొంత మాట మాట పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి వాక్కుని జ్ఞానాన్ని జాగ్రత్తగా ప్రదర్శిస్తూ ఉంటుంది లేకపోతే గురుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఉంటుంది కాబట్టి అలాంటి సందర్భానుచితమైనటువంటి విషయాలు లేదా ఏదైనా ప్రయాణం చేయాలి అనుకున్నప్పుడు దూర ప్రయాణాల విషయంలో ఆటంకాలు ఎదుర్కొన్నప్పుడు కాస్త రుద్రుడికి గురువారం పూట గురువారం పూట అభిషేకాలు చేయించడం ద్వారా మీకు ఉన్నటువంటి కొన్ని అనారోగ్య సమస్యలు చాలా వరకు తొలగిపోయి శాంతి కలగడానికి అవకాశం ఉంటుంది దత్తాత్రేయ కవచాన్ని చదవండి ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోండి చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార విషయాలలో కొంచెం జాగ్రత్తలు పడాలి లేకపోతే నష్టాలు కలిగే అవకాశం ఉంటుంది చదువుకుండే విద్యార్థులు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే కుజుడు శని ఇద్దరు యొక్క దృష్టి మీ విద్యా విద్య మీద పడుతోంది కాబట్టి విద్యార్థులకి విద్యా ఆటంకాలు భంగాలు విఘ్నాలు కలగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి శని కుజుల యొక్క ఆ యొక్క వీక్షణలు మంచివి కాదు కాబట్టి నాలుగో స్థానం మీద కుటుంబ గృహ విషయాలు కావచ్చు ఉద్యోగాలు కొత్తగా ట్రై చేసే వాళ్ళు కావచ్చు ఎవరైనా అప్పులు తీర్చాలి గృహం మీద అనుకున్న వాళ్ళకి కొంచెం ఆలస్యం అవుతుంది కాబట్టి హనుమాన్ చాలీసా కానీ సుందరాకాండ పారాయణ కానీ చదవటం ద్వారా కుజ కుజుడికి సంబంధించినటువంటి శనికి సంబంధించినటువంటి దాన ధర్మాదులు దేవాలయంలో నువ్వుల నూనె దానంగా ఇవ్వటం లేదా బ్రాహ్మడికి ఎర్రటి బ్రాహ్మడికి కందిపప్పు దానంగా ఇవ్వడం ద్వారా మీరు చాలా వరకు సేఫ్ జోన్లోకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి కాబట్టి మిథున రాశి వాళ్ళు అత్యంత జాగ్రత్తగా ఉంటూ రవి బలాన్ని కేతు యొక్క బలాన్ని చక్కగా యూజ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి ఆరోగ్యము ఉద్యోగము వ్యాపారము అన్ని విషయాలు మీకు అనుకూలంగా సహకరించడానికి అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి ఓం నమో భగవతే రుద్రాయ